నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు ఆనంద బంతేకి భగవానుడు చెప్పినటువంటి కొన్ని సూత్రాల గురించి చెప్పుకుంటూ ఉన్నాము. ఈరోజు కూడా అదే కంటిన్యూ చేద్దాం. ఈరోజు ముఖ్యంగా అనిత్యత గురించి, అనాత్మ గురించి చెప్పిన సూత్రాలు చెప్పుకుందాం. భగవానుడిని కలవడానికి ఆనంద బంతే వెళ్తాడు. అప్పుడు భగవానుడు ఇలా అడుగుతాడు, ఏమనంటే, బంతే, ఏకాంతాన్ని సేవిస్తూ అప్రమత్తంగా ప్రమాదం లేకుండా ప్రయత్నశీలుడై సంయమనంతో ధర్మ విహారం చేయడానికి సంక్షిప్తంగా నాకు ధర్మం బోధిస్తే బాగుంటుంది అని అడుగుతాడు ఆనందబంతే. అప్పుడు భగవానుడు ఈ ధమ్మాన్ని బోధిస్తాడు. ఆనంద, చక్షువు నిత్యమా అనిత్యమా ఏమనుకుంటున్నావు అని అడుగుతాడు. బంతే, ఈ చక్షువు అనిత్యమే. చక్షువు అంటే కన్ను. అయితే ఆనంద, ఏది అనిత్యమో అది దుఃఖకరమైందా సుఖకరమైందా? బంతే, దుఃఖకరమైందే. మంచిది ఆనంద. అయితే ఏది దుఃఖమో అది పరివర్తనశీలమైంది, అనిత్యమైంది. అలా అనిత్యమైన దాన్ని, పరివర్తనశీలమైన దాన్ని నాది అనడం, నేను అనడం సరైనదేనా? ఆ అనిత్యాన్ని నేను అని అనుకోవడం సరైనదేనా? దానిని నా ఆత్మ అనుకోవడం ఉచితమేనా? బంతే, కాదు కాదు అని ఆనంద బంతే చెప్తాడు. మరి ఈ రూపం అనిత్యమా? అంటే కంటితోటి చూసే రూపము, లేకపోతే ఈ శరీరం కూడా అని చెప్పుకోవచ్చు. ఈ రూపం అనిత్యమా లేకుంటే నిత్యమా అని అడుగుతాడు. బంతే, ఈ రూపం కూడా అనిత్యమే. ఏది అనిత్యమో అది దుఃఖకరమైనదా లేకుంటే సుఖకరమైనదా? బంతే, అది దుఃఖకరమైంది, అనిత్యమైనదంతా కూడా. మంచిది ఆనంద. దుఃఖం పరివర్తనశీలమైంది, అనిత్యమైనది.
అలాంటి అనిత్యమైన దానిని నేను అనుకోవడం ఉచితమేనా? అది నాది అనుకోవడం సరైందేనా? దానిని నా ఆత్మ అనుకోవడం సరైనదేనా? బంతే కాదు కాదు అని చెప్తాడు. మరి ఆనంద, ఈ చక్షు విజ్ఞానం నిత్యమా అనిత్యమా? బంతే ఈ చక్షు విజ్ఞానం కూడా అనిత్యమే. మరి ఏది అనిత్యమో అది సుఖకరమైనదా దుఃఖకరమైనదా? బంతే అది నిజంగా దుఃఖకరమైనదే. మంచిది ఆనంద. దుఃఖం పరివర్తనశీలమైనది, అనిత్యమైనది. ఇలాంటి అనిత్యమైన దానిని నేను అనుకోవడం ఉచితమేనా? దానిని నాది అనుకోవడం సరైనదేనా? దానిని నా ఆత్మ అనుకోవడం ఉచితమేనా? బంతే కాదు కాదు. మరి అలాగే ఆనంద, చక్షు సంపస్స అంటే చక్షు వల్ల కలిగే స్పర్శ, అంటే ఆ వస్తువుకి మరియు ఈ కంటికి వల్ల కలిగే స్పర్శ, అది నిత్యమా అనిత్యమా? బంతే అనిత్యం. మరి ఏది అనిత్యమో అది సుఖకరమైనదా దుఃఖకరమైనదా? బంతే దుఃఖకరమైనదే. మంచిది ఆనంద. దుఃఖం పరివర్తనశీలమైనది, అనిత్యమైనది. అలాంటి అనిత్యమైన దానిని నేను అనుకోవడం ఉచితమేనా? నాది అనుకోవడం సరైందేనా? దానిని నా ఆత్మ అనుకోవడం ఉచితమేనా? బంతే కాదు కాదు. మరి చక్షు సంపస్సన వల్ల ఉత్పన్నమైన సుఖకరమైన లేకుంటే దుఃఖకరమైన అసుఖ దుఃఖకరమైన సంవేదనలో నిత్యమా అనిత్యమా? బంతే అనిత్యం. బంతే ఏది అనిత్యమో అది సుఖకరమైనదా దుఃఖకరమైనదా? బంతే దుఃఖకరమైనదే. మంచిది ఆనంద. దుఃఖం పరివర్తనశీలమైనది, అనిత్యమైనది. అలాంటి అనిత్యమైన దానిని నేను అనుకోవడం ఉచితమేనా? దానిని నాది అనుకోవడం సరైనదేనా? దానిని నా ఆత్మ అనుకోవడం ఉచితమేనా? బంతే కాదు కాదు, సరైంది కాదు. ఈ విధంగానే భగవానుడు మిగిలిన ఇంద్రియాలైన శ్రోతం అంటే చెవి, గానం అంటే ముక్కు, జిహ్వం అంటే నాలుక, కాయం అంటే శరీరం, ఇంకా మనస్సు, అవి నిత్య అనిత్యతలను గురించి వాటి ఆలంబనలైన శబ్దము, వాసన, రుచి, ఇంకా శారీరక స్పర్శ, మనసులో ఉండే ఆలోచనలు, వాటిని మనోధర్మాలు అంటారు. అవి కూడా నిత్యమా అనిత్యాల గురించి భగవానుడు అడుగుతాడు ఆనందుణ్ణి. ఆనందుడు పైన చెప్పినట్లుగానే వాటి అనుసారంగా సమాధానమిచ్చాడు. అంటే ఇక్కడ చెప్పిన విషయం ఏంటంటే, కంటితోటి అంటే కన్ను అన్నది చక్షువు, దానితోటి ఏదైనా రూపాన్ని చూస్తావు, అంటే ఆబ్జెక్ట్ని, వస్తువుని, లేకపోతే వ్యక్తిని అయి ఉండొచ్చు. ఆ రూపాన్ని చూసేది, ఆ రూపం అనిత్యమా నిత్యమా అని అడుగుతాడు. అది అనిత్యమే, మారిపోతూనే ఉంటుంది అని చెప్తాడు. అలాగే ఆ చక్షు విజ్ఞానం అంటే కంటి దగ్గర కాన్షియస్నెస్ అనేది ఉంటుంది. కాన్షియస్నెస్ అనేది లేకపోతే, ఆ విజ్ఞానం లేకపోతే అక్కడ ఆ చూడలేకపో అంటే చూడటం అనేది జరగదు. ఇప్పుడు మాంసపు చక్షు ఉంటుంది, కానీ కాన్షియస్నెస్ అనేది లేకపోతే అక్కడ ఏమంటారు నెక్స్ట్ విషయం అనేది జరగదు. ఉదాహరణకి ఈ మతి స్థిమితం లేని వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఆ కాన్షియస్నెస్ అనేది సరిగ్గా పనిచేయదు. అందువల్ల వాళ్ళు ఇది మంచిది, ఇది చెడ్డది అనేది గుర్తించడం అనేది జరగదు. వాళ్ళకి చక్షు ఉంది కానీ కాన్షియస్నెస్ అనేది లేదు. అదేవిధంగా ఈ I consciousness కూడా, అంటే చక్షు విజ్ఞానం అనేది కూడా నిత్యమా అనిత్యమా అని భగవానుడు అడుగుతాడు. అది కూడా అనిత్యమే అని చెప్తాడు. సో అనిత్యమైనది దుఃఖమా సుఖమా అని అడుగుతాడు. దుఃఖం బంతే అని చెప్తాడు. అలాగే ఆ చక్షువు ద్వారా ఇంకా ఆ బయట ఉన్న వస్తువులకి కలిగే స్పర్శ అంటే కాంటాక్ట్ ఏదైతే ఉందో అది సుఖమా దుఃఖమా అని అడుగుతాడు. అది కూడా అనిత్యమే. అంటే ఏదైనా కంటితోటి రూపాన్ని చూస్తాము అంటే అక్కడ ఐ కాంటాక్ట్ అనేది జరుగుతుంది, అంటే స్పర్శ జరుగుతుంది. దానివల్ల సుఖవేదన దుఃఖ వేదన అనేది కలుగుతుంది. ఈ వేదనలు అనిత్యమే, ఈ చూసే స్పర్శ అనిత్యమే. సో అన్నీ కూడా ఆటోమేటిక్గా జరిగిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఏదైనా ఒక రూపాన్ని చూశారనుకోండి, అక్కడ చూసిన వెంటనే కాన్షియస్నెస్ ఉత్పన్నమవుతుంది. వెంటనే మనసులోని ఒక భాగం అంటే సంజ్ఞ దాన్ని విలువ కడుతుంది. విలువ కట్టిన తర్వాత సుఖవేదన దుఃఖవేదన అనేది కలుగుతుంది. సుఖవేదన అయితే అక్కడ రాగం ఉత్పన్నమవుతుంది, దుఃఖవేదన అయితే అక్కడ ద్వేషం ఉత్పన్నమవుతుంది. అసుఖ దుఃఖ వేదన అయితే అక్కడ న్యూట్రల్గా ఉంటుంది, అంటే మోహం అనేది ఉత్పన్నమవుతుంది.
ఇవన్నీ కూడా నిత్యంగా ఉంటాయా, అనిత్యంగా ఉంటాయా? అవి క్షణ క్షణం మారిపోతూనే ఉంటాయి. ఎన్నో వందల సార్లు పుడుతూ గిడుతూ ఉంటాయి ఈ కాన్షియస్నెస్ అన్నది. అది మనం గమనించలేక ఇది నిత్యము అనుకుంటాం, కానీ అది అనిత్యమైనది, మార్పు చెందేది, పరిణామ ధర్మం కలది. అందుకే భగవానుడు అంటారు, ఏదైతే మార్పు చెందుతుందో, అనిత్యమైనదో అది దుఃఖకరమైనది. అదే అంతేకాక దాంట్లో మీరు అనుకుంటే అది పుట్టట్లేదు, అది ఆటోమేటిక్గా జరిగిపోతుంది. కానీ దానిని నా అదుపులో లేని దాన్ని నేను నాది అనుకోవడం సరైనదేనా అని అడుగుతాడు. లేదు అంతే అని చెప్తాడు. ఇంకా భగవానుడు, ఆనంద, ఈ ప్రకారంగా బహుశ్రుతుడైన ఆర్యశ్రావకుడు ఈ ఆరు ఇంద్రియాల పట్ల అంటే చక్షువు పట్ల నిర్వేదం కలిగించుకుంటాడు. ఎప్పుడు వాటిని ఉన్నది ఉన్నట్లుగా యథాతథంగా చూడటం మొదలు పెడతాడు. ఈ ఆర్యాష్టాంగ మార్గం ద్వారా ఈ చక్షు నిర్వేదాన్ని పొందుతాడు. శ్రోత అంటే శ్రోతం పట్ల నిర్వేదం కలుగుతుంది, ఇంకా వాసన పట్ల నిర్వేదం కలుగుతుంది, జిహ్వ పట్ల నిర్వేదం కలుగుతుంది, కాయం పట్ల నిర్వేదం కలుగుతుంది, మనసు పట్ల నిర్వేదం కలుగుతుంది. నిర్వేదం వల్ల వైరాగ్యం కలుగుతుంది, వైరాగ్యం వల్ల విముక్తి, విముక్తి వల్ల నేను ముక్తుడనయ్యాను అనే జ్ఞానం కలుగుతుంది. అతడు యథాభూతంగా తెలుసుకుంటాడు. అప్పుడు జన్మ క్షీణించింది అంటే జన్మ నశించింది, బ్రహ్మచర్యవాసం పూర్తయింది, ఏం చేయాలో అది చేశాను, ఇక జన్మించడానికి ఏ కారణమో కలిగి ఉండలేదు అని అతడు తెలుసుకుంటాడు. అది ఎప్పుడంటే విషయాలను ఉన్నది ఉన్నట్లుగా చూసినప్పుడు, అనిత్య, దుఃఖ, అనాత్మ భావాలను ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకున్నప్పుడు. ఒకానొక సమయంలో భగవానుడు వైశాలిలో మహావనంలోని కుటాగారశాలలో ధర్మ విహారం చేస్తూ ఉన్నాడు. పూర్వాహ్న సమయానికి ఆనందుడు వస్త్రాలు ధరించి అంటే చీవరాలు ధరించి తన భిక్షాపాత్ర ఇంకా చీవరాలను తీసుకొని భిక్ష కోసం వైశాలి నగరంలోకి ప్రవేశించాడు. అక్కడ లిచ్ఛవి రాకుమారులెందరో రాజనగరిలోని సంస్థానంలో విలువిద్యను అభ్యసిస్తూ ఉండటం ఆనందుడు గమనించాడు. వారి నైపుణ్యాన్ని చూసి ఈ లిచ్ఛవి రాకుమారులు ఎంతో బాగా నేర్చుకున్నారని అనుకున్నాడు. ఆ తర్వాత వైశాలిలో భిక్షాటన నుండి తిరిగి వచ్చి ఆనందుడు భోజనం ముగించుకొని భగవానుని వద్దకు వెళ్ళి అభివాదం చేసి ఒక పక్కన కూర్చున్నాడు. సమయం చూసుకొని భగవానుడితో ఇలా చెప్పాడు, బంతే, ఈరోజు నేను భిక్షాటనికి వెళ్ళినప్పుడు వైశాలి నగరంలో ప్రవేశించాను. బంతే, అక్కడ లిచ్చవి రాకుమారులెందరో రాచనగరులోని సంస్థానంలో విలువిద్యను అభ్యసిస్తూ ప్రతి ఒక్కరు ఎంతో దూరంలో ఉన్న తమ అతి చిన్న లక్ష్యాన్ని నైపుణ్యంతో ఛేదిస్తూ ఒక బాణం మరో బాణానికి తాకకుండా ఈ శర పరంపరను వదులుతున్నారు. వారి విలువిద్య నైపుణ్యాన్ని చూసి నా మనసులో ఇలా అనుకున్నాను, ఓ ఈ లిచ్చవి రాకుమారులు ఎంతో బాగా నేర్చుకున్నారు. దూరంగా ఉన్న అతి చిన్న లక్ష్యాన్ని కూడా ఒక బాణం నుంచి మరో బాణానికి తగలకుండా ఒకదానిపై మరొక బాణాన్ని వదులుచున్నారు. ఎంతో బాగా నేర్చుకున్నారు. ఆనంద, ఏ పని దుష్కరం దుస్సాధ్యం అని భావిస్తున్నావు అని అడుగుతాడు భగవానుడు. ఎంతో దూరంలో ఉన్న తమ అతి చిన్న లక్ష్యాన్ని నైపుణ్యంతో ఛేదిస్తూ ఒక బాణం మరో బాణానికి తాకకుండా ఆ శర పరంపరను వదలటమా? ఒక వెంట్రుకను ఈ చివరి నుండి ఆ చివరి వరకు ఏడు చీలికలుగా ఛేదించడం కష్టమా అని అడుగుతాడు. బంతే, వెంట్రుకను ఈ చివరి నుండి ఆ చివరి వరకు ఏడు చీలికలుగా ఛేదించడం ఎంతో దుష్కరమైన కార్యం, దుస్సాధ్యమైన కార్యమని చెప్తాడు ఆనందుడు. కానీ ఆనంద, ఛేదించడానికి అంటే ఛేదించడానికి దానికన్నా కూడా ఇంకా కష్టమైనది ఒకటి ఉంది. అదేంటంటే అది ఇది దుఃఖం అనే సత్యాన్ని యథాభూతంగా తెలుసుకొని దాన్ని ఛేదించడం. ఇది దుఃఖ సముదయం అంటే దుఃఖానికి కారణం అనే సత్యాన్ని యథాభూతంగా తెలుసుకొని దాన్ని ఛేదించడం. ఇది దుఃఖ నిరోధం అనే సత్యాన్ని యథాభూత యథాభూతంగా తెలుసుకొని దాన్ని ఛేదించడం. ఇది దుఃఖ నిరోధానికి ఉపాయం అనే సత్యాన్ని యథాభూతంగా తెలుసుకొని దాన్ని ఛేదించడం. అంటే నాలుగు ఆర్య సత్యాలను తెలుసుకోవడం యథాతథంగా. కనుక ఆనంద, ఇది దుఃఖం అనే సత్యాన్ని యథాభూతంగా తెలుసుకొని ఇది దుఃఖ సముదయం అనే సత్యాన్ని యథాభూతంగా తెలుసుకొని ఇది దుఃఖ నిరోధం అనే సత్యాన్ని యథాభూతంగా తెలుసుకొని దాన్ని ఛేదించడానికి ప్రయత్నం చేయాలి. ఇది సరైన ప్రయత్నం. ఇది దుఃఖ నిరోధానికి ఉపాయం అనే సత్యాన్ని యథాభూతంగా తెలుసుకొని దాన్ని సాధించడానికి ప్రయత్నించాలి. సో ఇది అన్నిటికన్నా ఉత్తమమైన లక్ష్యమని చెప్తాడు భగవానుడు.
ఆనందుడు ఒకసారి భగవానుని వద్దకు వెళ్ళాడు. వెళ్ళి అభివాదం చేసి ఒక పక్కన కూర్చున్నాడు. ఒక పక్కన కూర్చున్న ఆనందుని చూసి భగవానుడు ఇలా అడిగాడు, ఆనంద, వేదనలు ఎన్ని రకాలు? వేదనల సముదాయం ఎలా అవుతుంది? ఇంకా వేదనల నిరోధం ఎలా అవుతుంది? వేదనల నిరోధానికి ఉపాయం ఏది? వేదనల నిరోధ మార్గం ఏది? వేదనల ఆస్వాదం ఎలా జరుగుతుంది? వేదనల దోషం ఏమిటి? ఇంకా వేదనల నుండి ముక్తి ఏ విధంగా జరుగుతుంది అని అడుగుతాడు. బంతే, ధర్మమూలం భగవానుడే, ధర్మనాయకుడు భగవానుడే, ధమ్మ శరణు కూడా భగవానుడే. కనుక భగవానుడే ఈ విషయాలన్నిటినీ తెలియపరిస్తే బాగుంటుంది, శుభంగా ఉంటుంది. భగవాను నుండి విని భిక్షువులందరూ ధర్మం నేర్చుకుంటారు, ధారణ చేస్తారు అని చెప్తాడు. అప్పుడు భగవానుడు ఇలా చెప్తాడు, ఆనంద, వేదనలు మూడు విధాలుగా ఉంటాయి. సుఖకరమైన వేదనలు, దుఃఖకరమైన వేదనలు, అసుఖ అదుఃఖకరమైన వేదనలు. స్పర్శల సముదయంతో వేదనలు సముదయమవుతూ ఉంటాయి. స్పర్శ యొక్క నిరోధంతో వేదనలు నిరోధమవుతాయి. ఆనంద, అర్య అష్టాంగ మార్గమే వేదనల నిరోధగామిని మార్గం. అది సమ్యక్ దృష్టి, సమ్యక్ సంకల్పం, సమ్యక్ వాచ, సమ్యక్ కమ్మంత, సమ్యక్ ఆజీవ, సమ్యక్ వ్యాయామ, సమ్యక్ సతి, ఇంకా సమ్యక్ సమాధి. వేదనల కారణంగా ఏర్పడే సుఖ సౌమనస్యమే వాటి ఆస్వాదనం. అంటే వేదనల వల్ల కలిగే సుఖప్రీతితో తాదాత్మ్యం చెందడమే. కానీ వేదనల స్వభావం అనిత్యమే, పరివర్తనశీలమే, దుఃఖకరమే. ఇది వేదనల దోషధర్మం. ఆనంద, వేదనల పట్ల తృష్ణను, రాగాన్ని నిగ్రహించుకోవడమే వేదనల నుండి విముక్తి పొందడం. ఆనంద, వరుస క్రమంలో సంస్కారాల నిరోధాన్ని తెలుపుతాను. ఆనంద, ఆశ్రవాలు క్షీణించిన భిక్షువుకి రాగం, ద్వేషం, మోహం పూర్తిగా నిరుద్ధమవుతాయి అని చెప్తాడు. ఇంకొకసారి ఆనందుడు పూర్వాహ్న సమయంలో భిక్షా పాత్ర ఇంకా తన చీవరాలను తీసుకుని భిక్ష కోసం శ్రావస్తిలో వెళ్తాడు. అక్కడ జానుసోని అనే బ్రాహ్మణుడు పూర్తి తెల్లని గుర్రాలను పూంచిన రథం మీద శ్రావస్తి నుండి బయలుదేరడం చూశాడు. అతని రథం తెల్లగా ఉంది, గుర్రాలు తెల్లగా ఉన్నాయి, గుర్రాలకు కట్టిన అలంకారాలన్నీ కూడా తెల్లగా ఉన్నాయి.
గుర్రపు పగ్గాలు, కళ్ళెం అన్నీ కూడా తెల్లగానే ఉన్నాయి. గుర్రాలను అదిలించే కొరడ, రథచక్రం అంటే రథచక్రం, ఇంకా విసిని కర్రలు ఇత్యాదులన్నీ కూడా తెల్ల తెల్లగా మెరిసిపోతున్నాయి. రథంలో ఆ బ్రాహ్మణుడికి తోడుగా వస్తున్న మిత్రులు కూడా తెల్లని వస్త్రాలు, చెప్పులు ధరించారు. ఇంకా తెల్లగా విద్యుత్ కాంతులు విరజిమ్ముతూ వెళ్ళే ఆ బ్రాహ్మణుని చూసిన వారంతా బ్రహ్మ వలె ఉన్నాడు అని ఈ అంటే రథగమనాన్ని బ్రహ్మయానమని చెప్పుకుంటూ ఉన్నారు. భిక్షాటన పూర్తయిన తర్వాత ఆనందబంతే భగవాను వద్దకు వెళ్ళాడు. ఆయనకు అభివాదం చేసి ఒక పక్కన కూర్చున్నాడు. ఓ పక్కన కూర్చున్న ఆనందుడు ఈ జానుసోని బ్రాహ్మణుడి జరిగిన విషయం అంతా చెప్తాడు భగవానుడు. అప్పుడు ఇలా అడిగాడు ఆనందుడు భగవానుణ్ణి, బంతే, ధర్మ వినయంలో కూడా ఈ బ్రహ్మయానం అనబడే యానం ఏదైనా ఉందా? అవును ఆనంద, అలా చెప్పబడేది ఉంది. ఆనంద, ఈ అర్య అష్టాంగ మార్గాన్ని బ్రహ్మయానం అని కూడా అంటారు. ఇంకా అనుత్తర సంగ్రామ విజయం అని కూడా అంటారు. ఆనంద, సమ్యక్ దృష్టిని, సమ్యక్ సంకల్పాన్ని, సమ్యక్ వా వాణిని, సమ్యకు కర్మలను, సమ్యకు జీవనాన్ని, ఇంకా సమ్యకు వ్యాయామాన్ని, సమ్యకు సతిని, సమ్యక్ సమాధిని భావితం చేసుకోవడం వల్ల, వృద్ధి చేసుకోవడం వల్ల రాగం దూరమై సమాప్తమవుతుంది, మోహం దూరమై సమాప్తమవుతుంది, ద్వేషం దూరమై సమాప్తమవుతుంది. ఆనంద, ఈ విధమైన దృష్టికోణాన్ని కలిగి ఉండాలి. ఈ అర్య అష్టాంగ మార్గంని బ్రహ్మయానం అంటారు, ధర్మయానమని, అనుత్తర సంగ్రామ విజయమని అంటారు. సో ఇలా భగవానుడు ఆనందుడికి చెప్తాడు. సో ఈరోజు ఇంతటితో ఆపేద్దాం. మిగిలిన విషయాలు రేపు చెప్పుకుందాం.